jalam jeevam, ప్రతి నీటి బొట్టును కలిసికట్టుగా ఒడిసి.
ఎందుకంటే వర్షాలు పడ్డప్పుడేమో ఎక్కడ చూసినా వర్షం కనబడుతుంది, వరదలు కనబడతాయి. ఆ తర్వాత మనం యూజ్ చేసుకోవడానికి, డైలీ వాడుకోవడానికి కూడా నీళ్లు దొరకక బోర్లు కూడా ఎండిపోతున్నటువంటి పరిస్థితి. ఇలాంటి క్రమంలో సోదరుడు కరుణాకర్ గారు వారి యొక్క సంస్థ, ముఖ్యంగా వాక్ ఫర్ వాటర్, వాటర్ ప్రతిజ్ఞ ద్వారా మరి ఈ రోజు వర్షపు నీళ్లను ఈ పైనుంచి స్టోరేజ్ చేసుకొని ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ మంచిగా అంటే శుద్ధి చేయబడుతుంది. దీని ద్వారా వర్షపు నీళ్ళని శుద్ధి చేసుకొని ఇవన్నీ తీసుకెళ్లి అక్కడ మరి సంపులు అవన్నీ కూడా ఇంకిపోతాయి, స్టోర్ అవుతాయి.
మీ ఇంటి ఆవరణలో ఇంకుడు గుంత ఉందా? ఉంటే ఒక నిమిషం సెల్ఫీ వీడియో తీసి hmtv WhatsApp నంబర్కి పంపండి. మీ వీడియో మాకు పంపాల్సిన వాట్సాప్ నంబర్ 95535861 4.